హాయ్ అండి. మనకి ఎండాకాలం వచ్చిందంటే మనం ఫస్ట్ చేసే పని ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా సరే సంవత్సరానికి సరిపడా వడియాలు కానీ పచ్చళ్ళు కానీ ఉప్పు మిరపకాయలు అంటే ఊర మిరపకాయలు ఉంటాయి కదా, అవి కానీ చేసి పెట్టుకోవడమే కదా. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా ఉప్పు సరిపోయి చక్కగా కుదిరేటట్టు సంవత్సరం కాదు రెండు సంవత్సరాలున్నా సరే కాయలు రంగు మారకుండా ఉండేటట్లు ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. రంగు మారకుండా అంటే కొంతమందికి ఒక ఆరు నెలలు అయ్యే వరకు కాయలు అనేది నల్లగా వచ్చేస్తాయి. కానీ కాయలు తెల్లగా ఉంటేనే మనకి చాలా రోజులు బాగుంటాయండి. అలా పెట్టుకోవాలంటే మనము కాయల్ని కరెక్ట్గా కట్ చేసుకొని ఉప్పు అవి సరిగ్గా వేసుకొని పెట్టుకున్నామంటే మనకి సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు ఉన్నా కూడా కాయలు అనేవి పాడవకుండా తెల్లగా అలాగే ఉంటాయి. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి పాడైపోకుండా ఉంటాయి. మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేసుకోవచ్చండి. ఒకసారి తెలిస్తే సరిపోతుంది. ఇవి పప్పన్నంలోకి మనకి మజ్జిగ పెరుగు వీటిల్లో కూడా చాలా బాగుంటాయి వేయించుకొని తిన్నామంటే. ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా పెట్టుకోవాలనేది చెప్తాను. నేనైతే ఇప్పుడు ఒక ఐదు కేజీలు ఊరబోస్తున్నానండి. ఐదు కేజీల కాయలు కూడా మనం పొడుగుటి కాయలు ఉంటాయి కదా, నాటుకాయలైనా సరే కొంచెం కారం తక్కువ తినేవాళ్ళైతే తక్కువ కారం ఉండే కాయలు తీసుకొని ఒక రెండు ఘాట్లు పెట్టుకోవాలి. పిన్నీస్తో కానీ ఏదైనా సూది కానీ తీసుకొని ఒక రెండు ఘాట్లు పెట్టుకున్నామంటే మనకి లోపలికి ఉప్పు బాగా వెళ్తుంది. ఒక్క ఘాటు పెట్టామంటే పెద్దగా ఉప్పు అనేది వెళ్ళదండి. ఒక రెండు ఘాట్లు వేసుకున్నామంటే ఉప్పు బాగా వెళ్తుంది లోపలికి. ఇలాంటి వెడల్పు టబ్బులో కానీ వేసుకున్నామంటే మనకి మధ్య మధ్యలో కలుపుకునే దానికి కూడా ఈజీగా ఉంటుందండి. ఐదు కేజీలకు కాను నేను ఒకటిన్నర కేజీ ఉప్పు అయితే వేస్తున్నాను. మనకి కొంచెం అటు ఇటు అయినా ఇబ్బంది లేదండి ఉప్పు అనేది. మళ్ళీ కావాలంటే మధ్యలో వేసుకోవచ్చు. కాయల కారంని బట్టి మనం ఉప్పు అనేది వేసుకోవాలి. ఘాటు తక్కువ ఉండే కాయలైతే ఉప్పు తక్కువ పడుతుంది. కొద్దిగా ఘాటుగా ఉన్నాయి కాయలు మేము బాగా కారంగా తింటాం అనుకునే వాళ్ళకైతే కొంచెం ఉప్పు అనేది ఎక్కువ పడుతుంది. కాయలు కట్ చేసుకున్న తర్వాత మనము ఒకేసారి వేసుకోకుండా కొంచెం మిరపకాయలు వేసుకొని దానిపైన కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ మిరపకాయలు వేసుకొని మళ్ళీ ఉప్పు వేసుకొని అలాగా లేయర్లు లేయర్లుగా వేసుకున్నామంటే ఉప్పు అనేది అన్ని కాయలకు కూడా సమానంగా పట్టుకుంటుంది. వీటిల్లో అయితే మజ్జిగతో ఊరబెట్టుకున్నామంటే కాయలు అనేవి చాలా బాగుంటాయండి. మనం తినేదానికి కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పుల్లటి మజ్జిగైనా పర్వాలేదండి, ఇంకా పుల్లగా ఉంటేనే బాగా ఊరుతాయి మనకి, కాయలు కూడా టేస్ట్గా వస్తాయి. పెరుగు కానీ మజ్జిగ కానీ వేస్తాం కదా దీంట్లో. దీంట్లో ఒక గుప్పెడు జీలకర్ర పొడి పొడి కానీ లేదంటే అలాగే జీలకర్ర వేసినా సరిపోతుంది. నేనైతే అలాగే జీలకర్ర ఒక రవ్వ వేసేసి ఆ మజ్జిగలో కలిపేసి ఇందులో పోసేస్తున్నానండి. మీరు కావాలంటే జీలకర్రని మిక్సీకి వేసుకొని పొడిలాగా చేసుకొని అయినా వేసుకోవచ్చు. మనం ఎలాగూ మూడు రోజులు నాలుగు రోజులు ఈ మిరపకాయల్ని ఈ మజ్జిగలోనే ఊరబెడతాం కాబట్టి ఈ మనకి ఈ జీలకర్ర పొడి కూడా అంతా దీనికి పట్టేస్తుంది. అలాగే వేసుకున్నా కూడా మనకి మంచి స్మెల్ అయితే ఉంటుందండి. తినేటప్పుడు కూడా మనకి ఆ జీలకర్ర టేస్ట్ అనేది తెలుస్తూ ఉంటుంది.
కొంతమంది అయితే ఇందులో వాము కూడా వేస్తారండి. మేమైతే అచ్చం జీలకర్ర ఒకటే వేస్తాము. మనకి బయట దొరికే మిరపకాయలు ఇలా మజ్జిగలో ఊరబెట్టరండి. వాళ్ళు కొంచెం వెనిగరు, నీళ్లు వీటిల్లో ఊరబెట్టేస్తారు. అంత టేస్ట్గా ఉండవు. మనమైతే ఇంట్లో నీట్గా కడుక్కొని కాయలు కట్ చేసుకొని మంచినీళ్ళు వేసి మజ్జిగ వేసి ఊరబెట్టుకుంటాం కదా, కాయలు అనేవి బాగుంటాయి. ఇవి బయట మనం ప్యాకెట్ తెచ్చుకున్నా కూడా చాలా రేటు ఉంటుందండి. నేనైతే ఈ మధ్య ఒకసారి చూశాను ఎంత ఉంటుంది కేజీ రేటు అని. ఒక సెవెన్ హండ్రెడ్ రూపీస్ దాకా ఉందండి కేజీ అయితే. కానీ వాటికంటే మనం ఇంట్లో ఈజీగా, ఇప్పుడు సీజన్ కాబట్టి మనకి మిరపకాయలు కూడా తక్కువ వస్తాయి రేటు. ఇప్పుడు తెచ్చి పెట్టేసుకున్నామంటే సంవత్సరం అంతా కూడా ఉంటుంది. ఇలా మునిగే వరకు పోసేసుకోవాలండి. మజ్జిగ నీళ్ళు మొత్తం కలిపేసుకొని పోసేసుకోవాలి. మజ్జిగ పలచగా ఉన్నా పర్వాలేదు. ఒక మూడు రోజులు వీటిని ఊరబెట్టేసుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. రోజు ఒకసారి ఇలా కలుపుతూ ఉన్నామంటే కింద కాయలు పైకి, పై కాయలు కిందకి వచ్చి ఉప్పు అనేది అన్ని కాయలకు కూడా సరిగ్గా పట్టుకుంటుంది. ఇలా మూడు రోజులు ఊరబెట్టుకున్న తర్వాత ఎండలో ఆరబెట్టేసుకోవాలండి. ఇప్పుడు మంచి ఎండ కాస్తుంది కాబట్టి ఒక మూడు నాలుగు రోజుల్లో ఎండిపోతాయి మనకి. ఇవైతే అస్సలు తడి లేకుండా పూర్తిగా ఎండిపోవాలండి. చూడండి, ఇలా కలుపుతుంటే శబ్దం రావాలి. ఇలా కాయలు గలగల అనేదాకా ఎండబెట్టేసుకోవాలండి. అప్పుడే మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి ఇవి. డబ్బాలో పోసి పెట్టుకున్నామంటే మనకి ఎన్ని రోజులైనా ఇవి స్టోర్ చేసుకోవచ్చండి. చక్కగా పప్పు, సాంబారు వాటిల్లోకి నూనె కొద్దిగా వేసుకొని వేయించుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కొలతలతో అయితే కరెక్ట్గా వస్తాయండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు ఇలా చేసుకుంటే. మీరు ఇంతకుముందు చేయకపోతే ఇప్పుడు ఒకసారి ఈ వీడియో చూసి ట్రై చేసి చూడండి.